అలా కాదు కార్తీక మాసం వచ్చేటప్పటికీ శివాలయంలో విష్ణువాలయంలో అంబికాలయంలో మఠ ప్రాంగణంలో ఈ నాలుగు చోట్ల కూడా దీపాన్ని పెడతారు మీకు పన్నెండు నెలలు ఉన్నప్పటికీ కూడా పన్నెండు నెలలలో ఏది ఏ నెలలో పెట్టే దీపానికి కూడా ఆ నెలతో దీపం పేరు లేదు ఏదో భాద్రపద దీపం లేకపోతే ఆశ్వీజ దీపం మార్గశిర దీపం అలా పేర్లు లేవు ఒక్క కార్తీక మాసంలో పెట్టేటటువంటి దీపానికి మాత్రమే కార్తీక దీపము అని పేరు ఏమి ఆ నెలలో పెట్టిన దీపానికి అంత పేరు ఎందుకు రావాలి ఆ ఒక్క నెలలోనే దీపానికి అంత ప్రాముఖ్యత ఎక్కడుంది యథార్థానికి పూజలో ప్రారంభంలో ఒక అంగంగా మనం దీపం వెలిగ వెలిగిస్తాం కానీ కేరళ రాష్ట్రంలో ఇప్పటికీ ఒక అలవాటు ఉంది దీపం ఒక్కదాన్ని వెలిగించి దాని మీదకి అన్నపూర్ణని ఆవాహన చేసి పూజ చేస్తారు అక్కడ కానీ ఆ ఆచారం లేదు దీపం ఎందుకు పెడతాం మనం పూజలో అంటే ఉదయం పదకొండు గంటలకి పూజ చేసినా దీపం పెడతాం పన్నెండింటికి పూజ చేసినా దీపం పెడతాం మధ్య సాయం సాయంకాలం నాలుగు గంటలకి సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్న దీపం పెడతాం ఎందుకు అక్కడ దీపం లేదా వెలుతురు లేదా ఎందుకు దీపం పెట్టడం అంటే దీపం పెట్టడం వెనక ఒక నిశ్చిత అభిప్రాయం ఉంది ఒక ప్రధానమైన ఆచారం ఉంది మనకి పరమేశ్వరుడు ఐదు జ్ఞానేంద్రియములను ఇచ్చాడు కన్ను చెవి ముక్కు నాలుక చర్మము సమస్త సుఖములు ఈ ఐదుటి మీదే ఆధారపడ్డాయి నేను దాని గురించి పెద్ద వ్యాఖ్యానం చేయక్కర్లేదు నేను ఒక్క మాట అంటాను ఊహించండి ఈశ్వరుడు కన్నిచ్చి చూపివ్వలేదు చెవి ఇచ్చి వినికిడి శక్తి ఇవ్వలేదు ముక్కిచ్చి వాసన చూసే శక్తి ఇవ్వలేదు నాలుకకి రుచి చూసే శక్తి ఇవ్వలేదు చర్మానికి స్పర్శ శక్తి ఇవ్వలేదు సుఖమన్న మాట మీకేముంది చెప్పండి సుఖమూ లేదు దుఃఖము లేదు జలపాతం ఉంది మీరు చూస్తారా వీణానాదం ఉంది మీరు వింటారా రామాయణం ఉంది చదువుతారా తిరుపతి లడ్డు ఉంది మీరు తిట్టారా కడుపున పుట్టిన కొడుకున్నాడు మీరు పుత్రగాత్ర పరిష్పంగా అనుభవించగలరా దేవాలయ శిఖరాన్ని చూస్తారా ఎందుకు ఇంకా మీకు ఏమిటి సుఖం బ్రహ్మాండమునందున్న ఏ భోగస్థానము మీకు సుఖస్థానము కాదు సుఖము కానప్పుడు దుఃఖము కాదు ఇక మనిషి జీవితానికి సుఖము దుఃఖము అన్న రెండు మాటలు లేవు ఏమీ తెలియదు పరమేశ్వరుడు ఈ ఐదు ఇంద్రియములను ఇచ్చి ఐదు ఇంద్రియములకు శక్తినిచ్చాడు ఒక్క ఆత్మయే ఒక్కొక్క దాని మీద పడి ఒక్కొక్క శక్తినిస్తుంది నానా చిద్రఘటోదరస్థిత మహాదీప ప్రభాభాస్వరం జ్ఞానం యస్చతుక్షురాధికరణ ద్వారా బహిస్పందతే అంటారు శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రంలో ఆత్మ కాంతి కంటి మీద పడి చూసే శక్తినిస్తుంది కన్ను ఐదు ఇంద్రియములలో నాయకుడు నయన నాయక ముందు కన్ను లాగుతుంది ఇంద్రియాలన్నీ తిడతాయి కన్ను లేకపోతే తొంభై శాతం సుఖాలన్నీ చచ్చిపోయినట్టు కన్నుంది కాబట్టే సుఖాలు చాలా సుఖాలు అటువంటి కంటిని నాకిచ్చి ఈ కంటితో నా కొడుకుని నా కూతుర్ని నా మనవల్ని నా భార్యని ఆ చెట్లని పరమేశ్వర మూర్తిని రామాయణ గ్రంథాన్ని శ్లోకాల్ని చూసి పొంగిపోతున్నాను ఇన్ని చూసి ఎంత పొంగిపోతున్నానో ఈశ్వర ఈ కన్ను ఇచ్చావు కాబట్టి నాకు ఇన్ని ఉన్నాయి ఈ కన్ను ఇచ్చిన నీకు కృతజ్ఞత చెప్పడానికి ఆ వెలుతురికి ప్రతీకగా నీ ముందు దీపం ఉంచుతున్నానని దీపం పెడతాను తప్ప కాంతి లేదని దీపం పెట్టుతున్న వాళ్ళం కాదు ఒక ఆచారాన్ని పాటిస్తున్నామంటే వేదంతాన్ని ఎందుకు పాటించాలో చెప్పింది అందుకు దీపం ఆ దీపం పెట్టి పూజ ప్రారంభం చేస్తాం కానీ కార్తీక మాసంలో పెట్టే దీపం అందుకొరకు కాదు కార్తీక మాసంలో పెట్టేటటువంటి దీపానికి ఒక్కదానికి ఒక ప్రత్యేకత ఉంది ఒకటి ఆంతరమునందు ఉద్దీపనాన్ని పొందుతాడు బాహ్యమునందు లోకోపకారం చేస్తాడు ఎందుకని ఈ ప్రపంచంలో పరమేశ్వరుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క విభూతినిచ్చి నువ్వు మాత్రమే అనుభవించు ఇతరులకు చెందదు అన్నాడు అది తానే అనుభవిస్తుంది కొన్ని కొన్నిటికి పరమేశ్వరుడు విశేషమైన విభూతినిచ్చినా అవి తమకి అనుకూలంగా వాటిని ఉపయోగించుకోవడం కూడా వాటికి చేత కాదు మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే భగవంతుడికి పూజ చేశామనుకోండి ఆయన బడలిపోతాడు ఆయనకి కూడా అలసకు ఉంటుంది ఇన్ని పువ్వులు మీరు వేశారనుకోండి వేడి మల్లెపూల్లో ఆయన మల్లె చేయి పెట్టి చూడండి ఎంత వేడిగా ఉంటుందో చాలా వేడి ఇంత అగరత్తుల కట్ట వెలిగించి అక్కడ పెడతాడు పొగ బడలిపోయిన పరమేశ్వరుడికి చామరం వేస్తే ఆయన అమ్మయ్యాన్ని ప్రశాంతత పొందుతాడు అందుకే రాజోపచారాల్లో చామరం వి జయామీ చామరం వేస్తాం చామరం ఎక్కడది చామరీ మృగం యొక్క తోక ఆ చామరీ మృగ మృగం యొక్క తోకలోని వెంట్రుకలను గుదిగుచ్చి చామరంగా వేస్తాం తన వెంట్రుకలు ఈశ్వరుడు యొక్క ఖేదాన్ని కూడా తగ్గించగలిగినంత గొప్పవని తెలుసుకుని చామరీ మృగం వచ్చి చామరం వేస్తుంది ఆ ఈశ్వరుడికి వేయలేదు ఒక ఏనుగు దంతం చాలా అందంగా ఉంటుంది కానీ ఏనుక్కి తెలుసా నాకు దంతం ఉంది అని అంత అందంగా ఉంటుంది నేను ఈ దంతంతో బొమ్మలు చేయించుకోవచ్చు అని తెలుసా తెలియదు ఒక చేప ఒక్కటే నీళ్లలో ఈదగలదు కన్ను ముయ్యకుండా నీటిలో ఈదగలిగిన శక్తి నాకే ఉంది అని చేప మురిసిపోగలదా మురిసిపోలేదు నీటిలో ఉన్న చేప భూమి మీద ఉండలేదు భూమి మీద ఉండే ప్రాణి నీటిలో పడి బ్రతకలేదు కానీ ఒక్క మనిషి మాత్రం చామరీ మృగం వెంట్రుకలు తెచ్చి ఈశ్వరుడికి చామరం వేసి పుణ్యం పొందుతాడు గడ్డితిని పాలిచ్చి ఆవు పాలు తెచ్చి అభిషేకం చేసి ఇహమునందు పరమునందు కూడా సౌఖ్యాన్ని పొందుతాడు ఎక్కడో నీటిలో తిరుగుతున్న చేపని పట్టుకుని తెచ్చి తాను తింటాడు ఎక్కడో పక్షులు ఎగరవలసిన ఆకాశంలో తాను విమానం ఎక్కి ఆకాశంలో ఎగురుతున్నాడు ఈ భూమి మీద వేగంగా వెళ్ళడానికి వీలైనటువంటి సాధనములను ఎక్కి తాను విడుతున్నాడు సింహాలు పెద్ద పులులు స్వేచ్ఛగా తిరుగుతుంటే తాను నిర్భయంగా ఉండడానికి బలిష్టమైన ఇనపూచలతో కూడుకున్న వాహనం ఇచ్చి స్వేచ్ఛ విహరిస్తున్నటువంటి వాటిని అరణ్యంలో చూస్తున్నాడు దేని విభూతిని అదే అనుభవిస్తుంది ప్రపంచంలో అన్నిటి విభూతిని తానవిగా అనుభవించగలిగిన వాడు మనుషుడు ఒక్కడే ఆ శక్తి ఈశ్వరుడు ఒక్క మనుష్యునకే ఇచ్చాడు ఇంకెవ్వరికి ఇవ్వలేదు అన్నిటినీ నీవిగా అనుభవించగలవు ఒక కుక్క ఉంది రాత్రి తెలివిగా ఉండి ఎవరింట్లోకి అనుమానాస్పదంగా ఎవరు విడుతున్నా అరుస్తుంది కుక్క దానికి విభూతుందని తెలిసి నీ ఇంటికి తెచ్చి ఒక కుక్కని రాత్రి విడిచిపెట్టుకుని నిన్ను నువ్వు రక్షించుకుంటున్నావు పడుకొని కానీ నీ దగ్గర బలవంతంగా గుప్పెడన్నం మాత్రం కుక్క తినలేదు నీ గడప దాటి లోపలికి వస్తే కొడతావు కుక్క శక్తిని నువ్వు వాడుకుంటావు నెమలి అది పురి విప్పి ఆడితే ఎంతో సంతోషంగా ఉంటుంది గబగబా కెమెరాలు పెట్టి ఫోటోలు తీసుకుని చూసి ఆనందిస్తారు ఒక్కసారి మీకు ప్రవచనం వచ్చు కదా ఓ శ్లోకం చెప్పండి అని నెమలి నన్ను అడగలేదు నేను సమస్త భౌతముల యొక్క విభూతిని నేను అనుభవిస్తాను కానీ నాకున్న విభూతిని ఆ ప్రాణులు మాత్రం అనుభవిస్తాయనే నమ్మకం ఏం లేదు ఇన్ని ప్రాణుల యొక్క అనుగ్రహాన్ని నువ్వు పొందుతున్నావు అందుకే అవి ఇంకా కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప పొందలేని మనుష్య శరీరాన్ని నువ్వు పొంది ఉన్నావు కాబట్టి నువ్వు ఇప్పుడు వాటికి ఉపకారం చేయాలి ఆ ఉపకారం చేసి సమస్త భూతములను ధరింప చెయ్యగలిగిన శక్తి మనుష్య ప్రాణికి అనుగ్రహింపబడిన కాలం కార్తీక మాసం అందుకే సూర్య భగవానుడు దూరంగా ఉంటాడు వేడి తగ్గి ఉంటుంది వేడి తగ్గి ఉన్న కారణం చేత చలికి చాలా జీవులు శరీరాలు విడిచిపెడతాయి చలికి శరీరాలు విడిచిపెట్టకుండా నువ్వుల నూనెతో ఆవు నూనె ఆవు నీతితో దీపం పెడతారు ఈ రెండింటితోనే ఎందుకు పెట్టాలి కార్తీక సోమవారం అండి కార్తీక సోమవారం అండి అంటూ ఉంటారు కార్తీక సోమవారం అండి కార్తీక సోమవారం అండి అనడానికి కారణం ఏమిటంటే చంద్రుడు మొట్టమొదటి హోరలో ఉన్నటువంటి రోజున ప్రారంభమయ్యేటటువంటి రోజుకి సోమవారం అని పేరు మనకి ఎప్పుడూ కూడా ఒక రోజులో ఎనిమిది హోరలు మూడు పర్యాయాలు తిరుగుతాయి మూడెనిమిదిలో ఇరవై నాలుగు మొట్టమొదటి హోర అన్నిటికన్నా ప్రారంభంలో ఉండేటటువంటి హోర సూర్యహోర తర్వాత వచ్చేటటువంటిది శుక్రహోర అలా తర్వాత వచ్చేటటువంటిది బుధహోర తర్వాత వచ్చేటటువంటిది చంద్రహోర తర్వాత ఇదో శనిహోర తర్వాత గురుహోర తర్వాత కుజహోర ఏడు హోరలు అందుకే ఆ హోరలే మూడు ఇరవై నాలుగు పూర్తి మళ్ళీ ఇరవై ఐదో హోర వచ్చేటప్పటికి ఆ హోరతో ప్రారంభం అవుతుంది కాబట్టి ఆ పేరు సోమవారం ఉందనుకోండి చంద్రహోరతో మొదలవుతుంది చంద్రహోరతో మొదలవుతుంది కాబట్టి సోమవారము అని పిలుస్తుంది దాన్ని ఆదివారం ఉందనుకోండి సూర్యహోరతో ప్రారంభమవుతుంది సూర్యహోరతో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ హోర ఆదివారము భానువారము అని పిలుస్తాం ఈ ఎనిమిదే మూడి ఇరవై నాలుగుగా తిరిగి పూర్తయిపోతుంటాయి అటువంటి రోజుల్లో సోమవారన్నాడు చంద్రుడు మనకారకుడు చంద్రమా మనసోజాతః అని పిలుస్తాం మనకి వేదాంత శాస్త్రంలో ఒక మాట చెప్తారు హృదయ స్పందనమే మనిషి మనుష్య ప్రాణి యొక్క జీవనం గుండె ఎంతసేపు ఉంటుందో అంతసేపు బ్రతికున్నాడంటారు గుండె ఆగిపోయిందనుకోండి ఆయన వెళ్ళిపోయాడండి అంటారు ఈ గుండె కొట్టుకోవడం అనేటటువంటి దానికి హృదయమునందు హృదయనాడి అనబడేటటువంటి నాడి ఉంటుంది నాడీ మీకు భౌతికంగా కంటికి కనపడేది కాదు అది ఈశ్వర తేజస్సుని పొంది ఉంటుంది దానికి అధిదేవత యమధర్మరాజు అన్నారు ఆయన అనుగ్రహం అయిపోగానే హృదయనాడి మూసుకుపోతుంది బయటికి బయటికొచ్చిన కారణం చేత ఆ కాలంలో హృదయనాడి మూసే అధికారాన్ని ఎక్కువగా ఉంటుంది యమధర్మరాజు గారు దేనికి ప్రీతి పొందుతాడంటే నువ్వుల నూనె వలన నువ్వుల నూనెలో వెలుగుతున్న దీపపు ఒత్తిమించి వచ్చేటటువంటి పొగ వాసన చూస్తే హృదయ నాడి బలిష్టమవుతుంది యమధర్మరాజు గారు ప్రీతి చెందుతాడు ఆయుక్కారకం అవుతుంది నాడి నిలబడుతుంది ఆకారం ఉండదు సాకారం నిరాకారం నిర్గుణించ నిర్గుణంచ గుణాత్మకం తత్వంత పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమహ అంటారు శంకరాచార్యులు వారు వేదాంత డిండిమని చేస్తూ నిర్గుణం సగుణం అని రెండు రకాలు నిర్గుణంలోకి వెళ్ళాలనుకున్నవాడు పరమ వైరాగ్యంలో ఉన్నవాడు పెడతాడు సాకారమును ఉపాసన చేసేవాడు బాహ్య ప్రయోజనం కావాలనుకున్నవాడు మనసు నిలబెట్టాలి కాబట్టి ఒక ఆకారాన్ని పూజ చేస్తాడు యథార్థమునకు అది ఒక కాంతి పుంజ్యము ఆ కాంతి పుంజ్యమే దివ్యే దీపము అదే ప్రకాశము ఆ దీపమే పరమేశ్వర స్వరూపము అందుకే దీపం గురించి చెప్తూ ఉపనిషత్తు ఒక మాట చెప్తుంది ఆ దీపమే పరమేశ్వరుడు నత్ర సూర్యోభాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని త్వీవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా బి భాతి అంటుంది ఆయన ఉన్నాడే ఆ పరమేశ్వరుడు ఆయన ఒక పెద్ద వెలుగు ఆయన వెలుగు ముందు సూర్యచంద్రుడు ప్రకాశించరు ఎందుకని అంటే ఇక ఆ వెలుగు ముందు ఈ వెలుగులు పని చెయ్యం కాబట్టి ఆయన ఒక్కడే ప్రకాశిస్తూ ఉంటాడు ఆ ప్రకాశిస్తున్నటువంటి ఆ కాంతి పుంజం ఉన్నదే అదొక్కటే పరమేశ్వర స్వరూపం పోతన గారు భాగవతం చేస్తూ అంటారు లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు ఇకటి కావల ఎవ్వండి ఏకాకృతి వెలుగు అతని మేసే అంటారు ఈ లోకాలు ఈ లోకేశులు ఈ లోకస్థులు వీళ్ళందరూ మహాప్రలయంలో పడిపోతే నీటితో నిండిపోతే కటిక చీకటి ఆవరిస్తే సూర్యచంద్రుల యొక్క గమనం ఆగిపోతే ఈ కటిక చీకటికి ఆవల ఒక్కడు వెలిగిపోతూ ఉంటాడు ఆ వెలిగిపోతున్న ఆ వెలుగులకు వెలుగైనది ఉన్నదే అది పరమేశ్వర స్వరూపం దాన్ని నేను పిలుస్తున్నానన్నాడు గజేంద్రుడు అష్టమ అష్టమస్కంధంలో కాబట్టి యథార్థమునకు స్వరూపము ఒక వెలుగు ఆ వెలుగుని చేరుకున్నావు అంటే గుర్తు ఏమిటంటే నువ్వు గోడ దాటావు అని అర్థం దక్షిణాయనంలో ఉపాసన ఇన్నేళ్లు చేసినా సాకారం దగ్గర ఆగిపోకూడదు ఒక ఆకృతిని పట్టుకోవడం దేని కొరకు అంటే ఒక గోడ దూకడానికి చూడండి గోడ దూకే వాళ్ళు ఉంటారు లాంగ్ జంప్ చేస్తారు అంటారు వాళ్ళు చేత్తో కర్ర పట్టుకొని పరిగెత్తుకొస్తారు ఓ గోడ దూకాలి పరిగెత్తుకు పరిగెత్తుకొచ్చి కర్రని భూమికి తాటించి ఆ కర్రని ఆధారం చేసుకుని తన శరీరాన్ని అలా పైకెత్తి గోడ మీద వరకు తీసుకెడతాడు గోడ మీద వరకు వెళ్ళిన తర్వాత కర్రని ఇటుదిలేసి తాను అటుపడిపోతాడు తప్ప ఓ కర్ర గోడ దూకడానికి ఇంత దూరం నాకు సాకారంగా వచ్చి పరిగెత్తుకొచ్చి నేను భూమిలో గుచ్చి పైకెత్తినప్పుడు నా శరీరం పైకి ఎత్తడానికి ఉపయోగపడిన సాధనమా నువ్వు నాతో రా అంటే తను ఇటుపడిపోతాడు కర్రని ఇటు విడిచిపెట్టి తాను అటుపడిపోవాలి ఒక సాకారాన్ని పట్టుకొని ఉపాసన చేసి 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 ఈ సాకారమే అంతటా నిండిపోయింది సభాభ్యస్ భో నమో నమో ఈ సభ సభాపతి నమస్సికత్య ఇచ ప్రవాహ్య యచ మేఘ్య ఈచ విద్యుచ్చ యచ మేఘంలో విద్యుత్తులో ప్రవాహంలో నురగలో దొంగలో దొంగలో అంతటా ఈశ్వరుడే అని అంతటా స్వరూపం చూడగలిగినటువంటి స్థితికి నువ్వు ఎదగగలిగితే ఆనాడు నీవు దీపాన్ని అర్థం చేసుకున్నావని గుర్తు అబ్బా నీకు కనపడతాను కుక్కలో పిల్లిలో దాని కన్నుల కాంతిలో దాని నడకలో దాని కదలికలో దాని ఆకల్లో దాని దాహంలో దాని భయంలో ఒక చీమ అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఇలా చీపురు పల్ల కొంచెం దాని దగ్గర పెడితే ఆగిపోతుంది కొంచెం ఇలా కలిపితే వేగంగా పరిగెత్తికి వెళ్ళిపోతుంది దాని ఇంత చీమకింత మెదడు ఆ చిన్న మెదడులో దాని శరీరం మీద అభిమానం దానికో భయం దానికో జ్ఞానం ఇది పుల్ల దీన్ని పుచ్చుకున్న వాడున్నాడు వాడు గుచ్చుతాడు మనం చచ్చిపోతాం మనం పారిపోవాలి అది పరిగెత్తడం ఇన్ని భావనలు ఉన్నాయి నీలో ఏ చైతన్యం ఉండి భావనలు కల్పిస్తోందో ఆ చైతన్యం దానిలో ఉంది దాన్ని నువ్వు సృజించలేదు దాన్ని చంపే అధికారం కూడా నీకు లేదు ఇంకొక చైతన్యాన్ని తీసే అధికారం నీకు లేదు అప్పుడు ఎక్కడ ఈశ్వరుణ్ణి చూస్తావు నువ్వు నీ పూజామందిరంలో కాదు ఈశ్వరుణ్ణి చూసేది నీకు ఎక్కడ చూసినా ఈశ్వర విన్యాసమే కనపడుతుంటుంది అంతటా నమ హరికేశాయోపవీతి వీతి పుష్టానాం స్ానాంపత ఏ నమౌనమో అంటుంది రుద్రం అదిగో ఆ చెట్టు యొక్క ఆకుపచ్చటి ఆకులలో అందరూ కదలకుండా కూర్చొని ప్రవచనం వింటున్నట్టుగా తాను కూడా నిలబడి వింటున్నటువంటి ఆ చెట్టులో కూడా పరమేశ్వరుడు కనపడితే ఇక్కడ ఉన్నాడు రాన స్వామి అనుకున్న నాడు ఆకుపచ్చని చెట్టులోని ప్రతి ఆకులోని ఆకుపచ్చతనంలో నీకు పరమేశ్వరుడు కనపడతాడు అదిగో ఆ దర్శనాన్ని నువ్వు పొందావనడానికి ఉదాహరణ దీపం ఆ కాంతి అది నీకు ఇక్కడ అంకురించిందని గుర్తు నీకు అంతటా కనపడుతోంది ఎందుకని లోకంలో యథార్థము తెలియాలి అంటే దీపం ఒక్కటే సాధన అది తాడో పామో నాకు తెలియదు అనుకోండి నేనే ఉద్యోగం చేస్తున్నానో ఆ అపాయింట్మెంట్ ఆర్డరో నేనేం చదువుకున్నానో ఆ సర్టిఫికెట్లో నా ఎల్ఐసి పాలసీలో నా చెక్బుక్కో పట్టుకొస్తే తెలియదు ఒక దీపం పట్టుకొస్తే తెలుస్తుంది దీపంలో అది తాడని తెలియగానే పాము కాదన్న సత్యం తెలిస్తే భయం పోతుంది ఈ జగత్తు కాదు బ్రహ్మమన్న సత్యము నీకు అనుభవంలోకి ఈశ్వరానుగ్రహంగా రాగానే ఇంకా నువ్వు అద్వైతానందమునందు ఓలలాడి నిర్భయ స్థితిని చేరుకుంటావు అదిగో అలా చేరుకోవడానికి కావలసినటువంటి ప్రజ్ఞ పరమేశ్వరానుగ్రహంగా అంకురిస్తుందని తెలుసుకుని అంతటా ఉన్నది ఒక్క